అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
తెలంగాణ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, రాష్ట్ర పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్కి తెలంగాణ పోలీసులు షాక్ ఇచ్చారు. కంచ గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమికి సంబంధించినటువంటి ఓ ఏఐ చిత్రం షేర్ చేయడంతో స్మితా సబర్వాల్ చిక్కుల్లో పడ్డారు. బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ 179 ప్రకారం స్మితా సబర్వాల్కు నోటీసులు జారీ చేసినట్లు Gachibowli police station inspector Mohammed Habibullah Khan తెలిపారు. అయితే నోటీసులో పేర్కొన్న విషయాలను ఇప్పుడే బయటపెట్టలేమని స్పష్టం చేశారు. కంచె గచ్చిబౌలి భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు కొందరు ఏఐ వీడియోలు, చిత్రాల ద్వారా సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా తప్పుడు ప్రచారం చేశారని, వీరి వెనుక ప్రతిపక్ష పార్టీలకు చెందిన పెద్దలు ఉన్నారని ప్రభుత్వానికి నిఘా వర్గాల నుంచి సమాచారం అందినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ తప్పుడు ప్రచారానికి పాల్పడిన ఆయా యూట్యూబ్ ఛానళ్లు, న్యూస్ వెబ్సైట్లతో పాటు పలువురు నెటిజన్లకు పోలీసులు నోటీసులు ఇస్తున్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో స్మితా సబర్వాల్ చేసిన రీపోస్ట్ ఆమె నోటీసులకు కారణమైంది. హెచ్సియుకు ఆనుకొని ఉన్న కంచె గచ్చిబౌలి భూముల విషయంలో సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అక్కడ పర్యావరణ విధ్వంసం, జంతుజాలం ఆవాసం కోల్పోయాయని నెటిజన్లు రకరకాల వీడియోలు, ఫోటోలు షేర్ చేశారు. అయితే వాటిలో చాలా వరకు ఫేక్ ఏఐ ఆధారిత ప్రచారమే ఉందని ప్రభుత్వం చెప్పడంతో తాము చేసిన పోస్టులను చాలామంది తొలగించారు. అయితే మార్చి 31న హాయ్ హైదరాబాద్ అనే ఎక్స్ హ్యాండిల్ పోస్ట్ చేసిన ఓ ఇమేజ్ను స్మితా సబర్వాల్ రీట్వీట్ చేశారు. హెచ్సియు లోపల ఉన్న మష్రూమ్ రాక్ ముందు భారీ సంఖ్యలో బుల్డోజర్లు, వాటి ముందు నెమలి, జింకను గిబ్లీ శైలిలో ఉన్నట్లు ఆ ఇమేజ్ ఉంది. ఈ పోస్ట్ని స్మితా సబర్వాల్ రీపోస్ట్ చేయగా ఇది ఫేక్ ఇమేజ్ అని పోలీసులు గుర్తించారు. దీంతో ఈ పోస్ట్ను రీట్వీట్ చేసిన స్మితా సబర్వాల్కు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 179 కింద ఆమెకు నోటీసులు జారీ చేసినట్లు గచ్చిబౌలి పిఎస్ ఎస్హెచ్ఓ మొహమ్మద్ హబీబుల్లా ఖాన్ బుధవారం జాతీయ మీడియాకు వివరించారు. అయితే బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 179 కింద ఒక కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసుల అధికారి సాక్షులను పోలీస్ స్టేషన్కు పిలిపించి వారి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఐఏఎస్ స్మితా సబర్వాల్కు నోటీసులు వెళ్లడం, దానిపైన ఆమె ఎలా రియాక్ట్ అవుతారనేది ఉత్కంఠగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.